లోకేష్ అంటే తల్లినే గెంటేసిన వాడికి అంగనవాడిలో సమస్య కూడా వాళ్ళ వాళ్ళ నాయన వాళ్ళ అబ్బానే అంటే తాతలు ఆయనే ఎన్నుకో వచ్చినాడు సావు కూడా కారణమయ్యాడు అతనుంచి ఈరోజు మాట్లాడాడు యస్మా అనేది ఎందుకు పెట్టారు ఎవరి మీద కఠినంగా పోవడానికి కాదు ఆ సర్వీసెస్ ఇంపార్టెన్స్ చెప్పడానికి పెట్టారు అవి ఎమర్జెన్సీ సర్వీసెస్ కాదా గర్భిణులకు బాలింతలకు చిన్నపిల్లలకు సర్వీసెస్ చేయాల్సింది మంత్ మొదలైంది రేషన్ సప్లై చేయాలి వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ వీటికి సంబంధించి చూసుకోవాల్సింది ఇప్పటికే ఎన్ని రోజులు అయింది మొదలై ఎన్ని రోజులు నడవనివ్వాలి పద్నాలుగు పంతొమ్మిది మంది వీళ్ళే అధికారంలో ఉన్నారు కదా వాళ్ళ నాయన మాదిరి అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసుడు గుర్రాలతో తొక్కించలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి సమ్మె చేస్తూనే ఉన్నారు అయితే నెల వచ్చింది ఇప్పుడు మళ్ళీ సర్వీసెస్ మొదలు పెట్టాలి కాబట్టి ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద పెట్టారు ఆ ప్రొవిజన్ ఉంది నేను వదిలేయమంటారా సరే వీళ్ళు ఇట్లా రోడ్ల మీద ఉంటారు పిల్లలు అట్లే ఇది కానీ ఆకలితో అలమటించని తల్లులు కానీ బాలింతలు కానీ గర్భిణులు కానీ వాళ్ళు సఫర్ కానీ ఇవన్నీ కావాలని కోరుకుంటున్నాడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏమన్నా అర్థం ఉందా అదని మాట్లాడేదానికి నోటికి ఏదో వస్తే అది మాట్లాడమేనా మళ్ళీ చెప్తున్నాను వాళ్ళ తాతను చెప్పింది ఎవరు చంద్రబాబు నాయుడు కదా కారణం దానికి ఆన్సర్ ఇవ్వను పొద్దుపోయి మాట్లాడి ఏదో ప్రాసం కుదిరించాను లేకపోతే నినాదం లాగా లేదా ఏదో దబాయించొచ్చు ట్రీట్మెంట్ ఉంది కదా దాంట్లో ఒకటి పెట్టడము దానికి మీరు వచ్చి మమ్మల్ని అనగా మీరు క్వశ్చన్ చేయాలి మీరు వాళ్ళని అడగాలి ఎస్మా అంటే ఏంటిది ఎమర్జెన్సీ సర్వీసెస్ పోనీ కాదా అవి క్వశ్చన్ ఏంటి లోకేష్ ఆయన స్టాంప్ చదివాడుగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద వస్తాయా రావా నెల దాటింది ఏం చేయాలి ప్రకటించొద్దా వదిలితే ఈయన ఒప్పుకుంటాడా మళ్ళీ ఏమంటాడు బాల్యతల సంగతి ఏంటి పట్టించుకొని ప్రభుత్వం అని అంటాడా సో క్వశ్చన్ ఆయనే వస్తాడు ఆన్సర్ ఆయనే ఇస్తాడు రెండు ఏదైనా సరే ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వంలోనేప్పుడు ఎట్లా వాళ్ళు ఎట్లా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వ్యవహరించారంటే తేడా తెలుస్తుంది ఎంత సంయమనంతో ఉన్నారు ఎంత ఓపికగా మాట్లాడుతున్నాము చేతులైతే దండం పెట్టి వాళ్ళని అడుగుతున్నాము మీ మీ సర్వీసెస్ చాలా మా చేయండి మీ చేయలేనని డిమాండ్లు తీర్చాము పదకొండో ఎన్నో వస్తే దాదాపు ఎనిమిదో తొమ్మిదో పదో తీర్చాము ఈ ఒకటి రెండు దగ్గర కొంచెం తప్పనిసరి ఫైనాన్షియల్ ఇది అది కూడా కమిట్మెంట్ ఇది మేము హామీ ఇచ్చిన హామీ ఎప్పుడో పూర్తి చేశాము ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పింది మేము రాగానే ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేశాము తెలంగాణతో ఈక్వల్గా ఆ తర్వాత ఎన్నేళ్ళకు తెలంగాణ పెంచి రెండు నెలలకు పెంచింది ఇప్పుడు వచ్చి దాంతో ఈక్వల్ అంటున్నారు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా చూస్తామని చెప్పాము లేదు ఇప్పుడే కావాలని అంటున్నారు అది ఒక రకమైన ఏమంటారు ఇప్పుడున్న పరిస్థితిలో ఆ బరువు ఇప్పుడు మోయలేము ముందు సమ్మె విరమించండి అని రిక్వెస్ట్ చేశాం ఇంతకంటే పొలైట్గా సమయంతో ఏ ప్రభుత్వం అయినా ఉండి ఉందా ఇంతకుముందు గతంలో అసలు చంద్రబాబు నాయుడు ఏ ఉన్నాడా తుపాకులు కాల్పులు జరిపింది ఎవరు విద్యుత్ దారి సమ్మె జరిగినప్పుడు రైతులు సమ్మె చేస్తే నేను ఇంతకుముందు అన్నట్టు గుర్రాలతో తొక్కించింది ఎవరు అది చంద్రబాబు నాయుడు అయితే వాళ్ళ ఆయన ఆ నైజం కునికి పుచ్చుకున్నవాడు లోకేష్ ఇతను ఈరోజు మా గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి క్వశ్చన్ చేయడం సరే రంబట్ రాయుడు కూడా పార్టీ రాజీనామా చేసినట్టు కూడా ఎందుకప్ప ఆయన వచ్చిందే మొన్నో నిన్నను మన్నో ఇంకా పూర్తి అయిన పార్టీ దీనికి కూడా కాలేదు ఆయన ఏ రీజన్తో వచ్చారో ఇప్పుడు ఏ రీజన్ చేశారని ఆయన అంటున్నారో కూడా తెలియదు ఏదో ట్వీట్ ఇచ్చారని అనుకున్నారు దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు అభిమానంతో వచ్చి ఆయన కూడా అక్కడ ఏమన్నారు కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నాను ఆ రీజన్స్ తెలియాలి తెలిసినాక దాని గురించి ఏమన్నారు షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చెప్పేంతకుందాం మీకు చెప్పలేదు కాంగ్రెస్ పార్టీలో చేరాడు పార్టీని కూడా విలువ చేశారు మరి ఆ పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతున్నా మైనస్ అవుతున్నా అసలు మీరేమన్నారు సరే అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయి దానికి నాకు అయితే నూట గంట తక్కువ వచ్చింది వచ్చాయి స్టేట్ అలాంటి పార్టీకి సంబంధించినంతవరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు అసలు షర్మిలమ్మ గారు ఎవరో అయితే తెలంగాణలో పార్టీ పెట్టారు ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలుపెట్టుకుంటారు ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు దాని వెనక ఎవరు కూడా ప్రజలకు దేశానికి అందరికీ తెలుసు ఈరోజుకు తెలుసు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ ఇంకోవైపు బీజేపీ తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జడ్ వరకు రకరకాల పార్టీలను వ్యక్తులను అందరినీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా జట్లో అట్లా అర్జెంటుగా ఆయన దించాలి ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కోలేడు కాబట్టి ప్రజల్లోకి వచ్చి కానీ ప్రజల సమస్యల గురించి దాని మీద యాక్ట్ చేసి కానీ లేదా నేను అధికారంలో ఉన్నప్పుడు ఇది చేశానని చెప్పుకునే ఘనకార్యం లేదు కాబట్టి అది లేదు కాబట్టి సో ఇలా కొత్త కొత్త అవన్నీ తీసుకొచ్చి వీటి ద్వారా ఏదో సంచలనమైన ఇది జరిగింది అన్నట్టు ఒక రకమైన మీడియాపరమైన పర్సెప్షన్ ఇది క్రియేట్ చేయడానికి చేసే దాంట్లో భాగంగా దీన్ని కూడా కుట్ర పన్నాడు రకరకాల దీనితో ఈ ఇప్పుడు ఏదైతే శర్మిలమ్మగా చేరారో అది జరిగిందని మేము భావిస్తున్నాం సీఎం రమేష్ ఫ్లైట్లో మా వెళ్ళడం కానీ లేదా అక్కడ ఆయన బ్రదర్ అనిల్తో బీటెక్ రవి ఇవన్నీ యాత్రించుకుని మేము అనుకోవట్లా ఎందుకంటే ఇదే బీ బ్రదర్ అనిల్ ఇంతకుముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళు అందరూ తెలుసు మీ అందరికి మీరే మీద మీరే వాటి అన్నిటి అప్పుడు చేసేవాళ్ళు క్రిస్టియన్ ఓట్ల కోసం కాలం వేస్తున్నారని బ్రదర్ అనిల్ వస్తున్నారని ఆయన ఒక దీనికి చూపేవారు మరి నిన్న చాలా మర్యాదపూర్వకంగా ఈయన పోయి ఎయిర్పోర్ట్లోకి వచ్చాడు ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్ రవి కలుస్తూ నాకు అర్థం కాదు వాళ్ళు వెళ్ళి కలవడం సో ఇవన్నీ వరుస పెట్టి ఆ తర్వాత మా అక్కడ ఢిల్లీకి సంబంధించి మాట్లాడడంలో కానీ వీటన్నింటిలో వాళ్ళ ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి అందరికి తెలిసినవే వాటి గురించి మేమెందుకు కామెంట్ చేయట్లేదంటే ఇష్యూస్ డైవర్ట్ అవుతాయి మేము దేని మీద చెప్పాలనుకుంటున్నాం దాని నుంచి డివియేట్ అవుతుంది కాబట్టి మా అందరం ఏమనట్లేదు బట్ అట్ ది సేమ్ టైం సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఓ పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలీమ్మ గారికి ఆమె ఇష్టం అది ఆమె చూస్ చేసుకోవచ్చు ఎత్తాను ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే ఉంటారు నాయకురాలుగా ఉంటారు ఆమెకి ఎక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయాలి ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తారన్నారు తెలియదు ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వస్తారు ఇలాంటి గతంలోనే జరిగింది మా పార్టీ పుట్టినప్పుడే ఫస్ట్ బై ఎలక్షన్లోనే రెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ దీటేకి ఇది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసే కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని మొగ్గలోనే తుంచాలని ట్రై చేశారు కాల ఆయన రాజశేఖర రెడ్డి గారికి సోయానా తప్పుడు సో మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు ఏమైతే ఆ కనుకో ఆ రోజే కాల అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాదేమో అప్పుడే పుట్టిన వైఎస్ఆర్సీపీ అప్పుడే పుట్టిన పార్టీ దాని గుర్తు తెచ్చుకునే వేరుగా ఎలక్షన్లోకి వెళ్ళాను ఏ రిజల్ట్ ఎందుకు చూశారు ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు మీరు దాని గురించి మొమ్మల్ని అడగడం దానికి మేము సమాధానం అడగడం ఏమి ఇవ్వగలం దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇక టీడీపీ కాంగ్రెస్ కలిసే చేశాయి అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంచుకున్నాడు ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి వద్ద ఎత్తిపోయించడం ఎట్లా లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమానే ఒకప్పుకల్ల మాసతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ టీడీపీ చంద్రబాబు ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసే దాంట్లో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇచ్చేట్లా జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్లో షన్ములమ్మ గారి ప్రవేశం కానీ ఇప్పుడు జరుగుతున్న జరగబోయే డ్రామా కూడా ఆయనకు కావాల్సింది ఏంటి స్టేట్ డెవలప్మెంట్ కానీ స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు ఆ పేరు మీద ఆ అజెండాతో జనంలోకి వెళితే ఆయనకు మైనస్ మార్కులే వస్తాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చెప్పనివి కూడా పాజిటివ్ చాలా ప్రూవ్ అమలు చేశారు ప్రూవ్ చేసుకున్నారు ప్రజల బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇష్యూస్ డైవర్ట్ చేయాలంటే ఆయనకి ఎప్పుడు సంచలనాత్మకమైనవి సంబంధం లేనివి ప్రజలకు సంబంధం లేనివి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉండాలి అవి అందులో క్రియేట్ చేయడంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వచ్చాడు ఇప్పుడు అందులో తాజాగా ఇది కసరత్తు సంబంధించిందా లేకపోతే